Hi friends, welcome to I F D creations. So ఈరోజు అయితే మనకి మగ్గం కానీ ఫ్రేమ్ కానీ లేకుండా జస్ట్ నార్మల్ నీడిల్తోనే బ్లౌజ్ పైన వర్క్ ఎలా చేసుకోవాలో చూపెట్టబోతున్నాను. సో చూడండి ఇక్కడ ఎంత నీట్గా వచ్చిందో. సో నేను ఇక్కడ ఫ్రేమ్ కానీ మగ్గం కానీ ఏమి యూజ్ చేయలేదు, జస్ట్ నార్మల్ నీడిల్తో యూజ్ చేశాను. సో ఎలా చేస్తున్నానో చూడండి. ఇది స్టిచ్చింగ్ బ్లౌజ్ అండి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాతనే మనకి జస్ట్ నార్మల్ నీడిల్ అండి, నార్మల్ మనకి హెమ్మింగ్ చేసుకుంటాం కదా, సో ఆ నీడిల్తోనే జరీ థ్రెడ్ తీసుకోవాలి. సో ఇక్కడ జరీ థ్రెడ్స్లల్లో చాలా రకాలు ఉంటాయండి. సో నేను కొద్దిగా పల్చగా అంటే సన్నగా ఉన్న థ్రెడ్ తీసుకున్నాను. ఇక్కడ మీరు వీడియోలో చూస్తే తెలుస్తుంది. ఇలా కొంచెం సన్నగా ఉన్న థ్రెడ్ తీసుకొని బార్డర్కి వేస్తున్నానండి అవుట్లైన్ లాగా. సో ఇక్కడ చూడండి మీరు, మనకి బ్లౌజ్ అనేది వేలు పైన పెట్టుకొని ఆ ఫింగర్ సపోర్ట్తోనే గొలుసు కుట్టు వేయాలండి. సో ఇక్కడ మీరు ఒకసారి నీట్గా అబ్జర్వ్ చేసినట్టయితే తెలుస్తుంది నేను ఎలా చేస్తున్నాను అనేది. సో ఒకటే సింగిల్ థ్రెడ్ పెట్టుకోవాలి. సో సో టూ లైన్స్ పెట్టుకుంటే ఏమవుతుందంటే గొలుసు కుట్టు అనేది లావుగా వస్తుంది, అలాగే ఫినిషింగ్ సరిగ్గా రాదండి, మంచిగా కనిపించదు. సో అందుకనే సింగిల్ థ్రెడ్తోనే గొలుసు కుట్టు వేసుకోవాలి. సో ఇక్కడ మీరు వీడియోలో చూస్తే తెలుస్తుంది నేను ఎలా వేస్తున్నాను అనేది. సో కొద్దిగా ఇగ్నోర్ చేయండి, నా వీడియో అనేది క్లారిటీగా లేదు. సో ఇలా గొలుసు కుట్టు బ్లౌజ్కి హ్యాండ్కి ఎంతవరకు ఉంటుందో అంతవరకు వేసుకోవాలి. సో చూడండి ఇక్కడ ఎట్లా చేస్తున్నాను అనేది. సో ఇది కొంచెం టైం టేకింగ్ అండి. సో మనకి ఫ్రేమ్ కానీ ఇంకా మగ్గం ఉన్నట్టయితే కొద్దిగా ఫాస్ట్గా అయిపోతుంది గొలుసు కుట్టు అనేది. సో ఇక్కడ మనము అవేమీ లేకుండా జస్ట్ హ్యాండ్తో చేస్తున్నాం కాబట్టి చాలా టైం పడుతుందండి. సో మీకు ఓపిక ఉందనుకుంటే ఇలా చేయండి, లేదంటే ఫ్రేమ్ కానీ ఇంకా మగ్గం కానీ ఫిక్స్ చేసుకొని చేసుకోవచ్చు. సో ఫ్రేమ్ కానీ మగ్గంకి అయితే ఓన్లీ బ్లౌజ్ పీస్ పెట్టే చేసుకోవాలండి, కుట్టిన బ్లౌజ్ పైన చేయరాదు. Only without stitching blouse piece పైనే చేయొచ్చు వర్క్ అనేది, మగ్గం వర్క్. సో నేను ఇక్కడ కుట్టిన బ్లౌజ్ కాబట్టి ఇలా చేస్తున్నాను. సో దీన్ని మనకి ఫ్రేమ్ కానీ రింగ్ కానీ ఏది కూడా పెట్టరాదు. సో అందుకనే నేను ఇలా చేస్తున్నాను. మళ్ళీ ఈ బ్లౌజ్ ఏంటంటే మెటీరియల్ కొద్దిగా పల్చగా ఉంది. సో మళ్ళీ ఫ్రేమ్కి పెట్టినట్టయితే మెటీరియల్ అంతా పాడవుతుందని చెప్పేసి నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా చేస్తున్నాను. సో మనకేంటంటే కొన్ని మంచి కాస్ట్లీ పట్టు చీరల పైన బ్లౌజ్ పీస్ వస్తాయి కదండి. సో వాటిపైన మగ్గం వర్క్ వేయించుకోవద్దండి. వేయించుకున్నట్టయితే బ్లౌజు ప్లస్ శారీ రెండు పాడవుతాయండి. మనకి వర్క్ హెవీగా చేపించుకుంటాం కాబట్టి స్టోన్స్ కానీ ఇంకా దర్దోజీ కానీ అదంతా స్లీవ్స్ దగ్గర పాడవుతుంది. అలాగే పళ్ళు కూడా పాడవుతుందండి. సో మనకి విడిగా బై పట్టు క్లాతులు దొరుకుతాయండి. ఒక సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి వన్ మీటర్ అలా ఉంటుంది. సో అలాంటి స్ట్రాంగ్గా ఉండే మెటీరియల్ తీసుకుని దానిపైన వర్క్ చేయించుకోవాలండి. అంతేగాని శారీలో బ్లౌజ్ పైన మాత్రం మగ్గం వర్క్ చేయించుకోవద్దు. కావాలంటే ప్యాటర్న్ బ్లౌజ్ లాగా డిజైన్ పెట్టి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. సో ఇదొక సజెషన్ అండి నాకు తెలిసి. సో నా అయితే తెలియక అలాగే కుట్టించుకున్నాను ముందు. సో ఆ బ్లౌజులు అన్నీ పాడైపోయాయి. అలాగే శారీస్ కూడా మనకి పళ్ళు సైడ్కి కొద్దిగా పాడైందండి. సో నేను మళ్ళీ విడిగా మెటీరియల్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నాను. సో ఇక్కడ చూడండి, గొలుసు కుట్టు నీట్గా అయిపోయిన తర్వాత చిన్న కట్ బీడ్స్ అండి. ఇది సైజు నాకు ఐడియా లేదండి. సో చాలా చిన్న సైజ్ అండి కట్ బీడ్స్. ఇలా మూడు తీసుకోవాలి. ఫస్ట్ టైం మూడు తీసుకున్న తర్వాత సో మళ్ళీ మనము మూడు బీడ్స్ తీసుకున్నాం కదా. సో మళ్ళీ ఒక రెండు వదిలేసి ఫస్ట్ ఉన్న బీడ్స్లోకి నీడిల్స్ రానివ్వాలండి. అలాగైతేనే మనకి లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది. సో మూడు కుట్టిన తర్వాత మళ్ళీ పక్కన నీడిల్ తీసి మూడు కుట్టినట్టయితే అది జిగ్జాగ్గా వస్తుందండి, నీట్గా రాదు. సో మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది. ఎవ్రీ టైం మూడు బీడ్స్ తీసుకుంటున్నాను. మూడు తీసుకొని మళ్ళీ ఒక రెండు వదిలేసి ఫస్ట్ ఉన్న దాంట్లోకి నీడిల్ తీస్తున్నాను, చూడండి ఒకసారి. సో ఇది కూడా చాలా టైం పడుతుందండి. సో నాకైతే ఒక ఫుల్ డే పట్టింది చేతులకి అలాగే ఫ్రంట్ నెక్కి వర్క్ చేయడానికి. ఇవి బీడ్స్ అనేవి చాలా చిన్న సైజ్ అండి, అందుకే కొంచెం టైం పట్టింది. సో కొద్దిగా పెద్దవి అయితే మనకు ఇంత టైం తీసుకోదు. సో ఒకసారి నీట్గా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇంకా హ్యాండ్కి మొత్తం. సో నేనైతే ఇలాగే చేశాను. సో మనకు కొంచెం ఐడియా ఉంటే మనకు అన్ని బ్లౌజులన్నీ ఇంట్లోనే మనకి చేతితో ఇలా చిన్న చిన్న వర్క్స్ చేపించి చేసుకోవచ్చు. అదే మనకి ఇలాంటి వర్క్స్ అనేది బయట ఇచ్చినట్టయితే చాలా కాస్ట్లీ ఉంటాయండి. కర్దానా వర్క్ కానీ జర్దోజీ వర్క్ కానీ ఇవి చాలా కాస్ట్లీ ఉంటాయండి. స్టార్టింగ్ ప్రైజే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ నుంచి అలా ఉంటాయి. సో మనకు కొంచెం నాలెడ్జ్ కనుక ఇవి కుట్టడం అనేది తెలిస్తే కనుక ఇలా చూసి నేర్చుకోవచ్చండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే ఇలా రౌండ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. సో నాకు ఇక్కడ వీడియో తీయడానికి సపోర్ట్ ఏం లేదండి, నేను ఒక పక్కన ఒక టేబుల్ ఉంటే దానిపైన పెట్టి చేస్తున్నాను. సో ఇలా రౌండ్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక త్రీ బీడ్స్ అలాగే సీక్వెన్స్ తీసుకోవాలి. సో నేను ఆల్రెడీ ఇక్కడ స్టిచ్ చేశాను ఒక రెండు మూడు.
స్టార్ట్ మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఒక షుగర్ బీడ్స్ కుట్టిన తర్వాత దానిపైన త్రీ కర్దానా బీడ్స్ అలాగే ఇంకా సీక్వెన్స్ ఒకటి తీసుకొని స్ట్రైట్గా స్టిచ్ చేయాలి. అలాగే లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి టూ బీడ్స్ అలాగే ఒక సీక్వెన్స్ తీసుకొని స్టిచ్ చేసుకోవాలి. సో ఇలా మనకి ఒక ట్రయాంగిల్ షేప్లో వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇంకా మీకు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే స్టిచ్ చేసుకోవాలి. ఇంకా దగ్గరగా అయితే డిజైన్ అనేది సరిగ్గా కనిపించదు. సో నేను ఇక్కడ నాకు ఇక్కడ ఐడియా ఉంది కాబట్టి నేను మార్క్ ఏమీ పెట్టుకోలేదు. సో డైరెక్ట్గా చేతితో చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ బ్యాక్ సైడు ఒక నాట్లాగా వేసుకోవాలి, అట్లా అయితే స్ట్రాంగ్గా ఉంటుంది. సో మళ్ళీ దారాన్ని కట్ చేయాల్సిన అవసరం లేదండి, అదే థ్రెడ్ని కంటిన్యూగా చేసుకోవచ్చు. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఫస్ట్ షుగర్ బిట్ స్టిచ్ చేసుకోవాలి. సో మనకు బ్లౌజ్కి ఏ కలర్ మ్యాచ్ అవుతుందో అది. సో నాకు శారీలో గోల్డ్ ఉంది కాబట్టి నేను కంప్లీట్గా గోల్డ్ గోల్డ్ కలర్తోనే స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక షుగర్ బీడ్స్ తీసుకున్న తర్వాత దానిపైన మళ్ళీ నీడిల్ తీసుకొని త్రీ కర్దానా బీడ్స్ అలాగే ఒక సీక్వెన్స్ సీక్వెన్స్ తీసుకొని స్టిచ్ చేయాలి. స్ట్రైట్గా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ లెఫ్ట్కు అలాగే రైట్కి టూ టూ బీడ్స్ తీసుకోవాలండి. సో ఒకసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. సో నాకు ఆల్రెడీ ప్రాక్టీస్ ఉంది కాబట్టి కొద్దిగా నీట్గా వస్తుంది వర్క్. మీరు ఒక టూ త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేసినట్టయితే మంచిగా వస్తుందండి. ఇది నేను కాటన్ థ్రెడ్ యూజ్ చేస్తున్నానండి. జస్ట్ మనకి మిషన్ పైన కుట్టుకుంటాం కదా, ఆ థ్రెడ్ని యూజ్ చేస్తున్నాను. సో అది నేను టూ లైన్స్ పెట్టి స్టిచ్ చేస్తున్నాను. సింగిల్ అయితే తెగిపోతుందండి మధ్యలో మనం కుట్టేటప్పుడు. సో నేను ఇది డబుల్ పెట్టి కుడుతున్నాను. సో ఇలాగే కంటిన్యూగా చేతికి రౌండ్ మొత్తం స్టిచ్ చేసుకోవాలి. సో ఈ ఈ చేయి రౌండ్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉంది. సో ఆ టెన్ ఇంచెస్ కంప్లీట్ అయ్యే వరకు అలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో నేను చాలా సింపుల్గా చేశానండి వర్క్ వచ్చేసి, కానీ చాలా టైం పట్టిందండి. నేను ఒక స్లీవ్స్కి అలాగే ఫ్రంట్ నెక్కి మాత్రమే చేశాను. బట్ లుక్ మాత్రం చాలా అంటే చాలా డిగ్నిటీగా ఉందండి. నేను వేసుకున్నాను, స్టిచ్చింగ్ చేసిన తర్వాత వర్క్ అయిన తర్వాత చాలా బాగా కనిపించింది. సింపుల్గా అండ్ చాలా నీట్గా ఉందండి. సో నేను ఇంకా మధ్యలో వేరే ఏ కలర్స్ కూడా యూజ్ చేయలేదు, ఓన్లీ గోల్డ్ కలర్తోనే యూజ్ చేస్తాను. సో ఇక్కడ థింగ్స్ కూడా ఎక్కువ లేవండి, ఓన్లీ కర్దానా బీడ్స్ అలాగే జెరీ థ్రెడ్ సీక్వెన్స్ ఒక త్రీ ఐటమ్స్తోనే వర్క్ అంతా కంప్లీట్ చేశానండి.
సో ఇంకా నా ఛానల్లో అయితే చిన్న ఆరి వర్క్స్ కానీ సింపుల్గా ఎలా చేసుకోవాలో చాలా వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి నా ఛానల్ని చెక్ చేయండి. మీకు ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలనేటిది చాలా వీడియోస్ ఉన్నాయి. సో చూసి నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఈ బీడ్స్ కుట్టడానికి అయితే చాలా టైం పట్టిందండి. చాలా చిన్నగా ఉన్నాయి, అసలు చేతికి రావడం లేదు. సో అలా నేను ఒక్కొక్కటి తీసుకుంటూ స్టిచ్ చేశాను. సో ఆల్మోస్ట్ వన్ డే పట్టింది నాకు. మార్నింగ్ టెన్ నుంచి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అలా అయ్యింది. సో మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకున్నాను, బట్ అయినా చాలా లేట్ అయ్యిందండి బ్లౌజ్ స్టిచ్ చేసేసరికి. బట్ వేసుకున్న తర్వాతనైతే చాలా హ్యాపీ అనిపించిందండి. వన్ డే కష్టం అంతా మర్చిపోయాను. అందరూ చాలా బాగుందన్నారు. సో మనకి నీట్గా కనిపించిందండి వర్క్ అయితే, చాలా బాగా అనిపించింది నాకు. సో మీరు కూడా ఒకసారి ముందు ప్రాక్టీస్ చేయండి. ఏదైనా వేస్ట్ బ్లౌజ్ కానీ ఏదైనా క్లాత్ పైన మీరు ఒకసారి ట్రై చేసి తర్వాత మీ బ్లౌజ్ పైన వేసుకోండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఇట్లాగే వేసుకోండి, లేదంటే షుగర్ బీడ్స్ అలా ఉంటాయి, సో వాటితో అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఫైనల్గా ఇలా ఉందండి లుక్ అయితే. ఇది ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ వన్ సైడ్ వేసాను. సో చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. సో నేను ఇంకా మధ్యలో చిన్న చిన్న బూటాస్లా కూడా వేసాను ఫ్రంట్కి. సో మీకు లైటింగ్ పెట్టాను కాబట్టి ఇలా కనిపిస్తుంది, డైరెక్ట్గా అయితే చాలా బాగుంది. సో స్లీవ్స్ కూడా ఇలా చేశాను. స్లీవ్ మొత్తం కాకుండా ఒక పైన మనకు కనిపించేంత వరకు త్రీ లైన్స్ అలా చిన్న చిన్న బూటీస్ వేశాను. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇట్లా చేశాను. చాలా సింపుల్గా చాలా నీట్గా వచ్చిందండి వర్క్. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వర్క్ వచ్చిందో కుదిరిందా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. సో నేను చేసిన స్టిచ్చింగ్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు అర్థం కాకపోయినట్టయితే మరొకసారి కామెంట్ చేయండి, నేను నీట్గా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రంట్కు అలా వర్క్ చేశాను. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పోట్లీ బాల్స్తో డిజైన్ చేపించాను. అలాగే శారీలో వచ్చిన బార్డర్ని కట్ చేపించి బ్యాక్ సైడ్ వేయించానండి. సో చాలా బాగా వచ్చింది బ్లౌజ్ ఫినిషింగ్ అంతా. సో ఓకే అండి, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So okay friends, thank you, bye.